అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి వచ్చిన ఒకే ఒక్క మాట, సీజ్ ది షిప్ అనే మాట దేశవ్యాప్తంగా ఎంత ప్రకంపనలు సృష్టించిందో మనందరం చూసాం. దీని మీద తాజా అప్డేట్ ఏంటంటే, కేంద్రం స్థాయిలో కూడా దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా రెస్పాండ్ అయింది. అసలు ఈ రేషన్ బియ్యం అక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి? ఓన్లీ ఆంధ్రప్రదేశ్కు చెందిన రేషన్ బియ్యమే అక్రమంగా తరలిపోతున్నాయా, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన బియ్యం కూడా ఈ పోర్టుకు వస్తున్నాయా? దీని మీద కంప్లీట్గా రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వ అధికారులను ఆదేశించింది. పర్టికులర్గా పౌర సరఫరాల శాఖ అధికారులకు ఒక లెటర్ రాసింది. దీనిలో పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద రెస్పాండ్ అయ్యారు. పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారి చేతిలో, అంటే జనసేన పార్టీ కంట్రోల్లో ఉండడంతో పవన్ కళ్యాణ్ గారు కూడా అసలు కేంద్రానికి ఎటువంటి రిపోర్ట్ ఇవ్వాలి, అక్కడ జరిగిన వాస్తవం అక్కడ జరిగిన ఆ రోజు ఆయన ఏం చూశారు, ఏం జరుగుతోంది, గతంలో ప్రభుత్వం వచ్చిన కొత్తలో అక్కడ ఎన్ని రేషన్ బియ్యం ఎట్లా పట్టుకున్నారు, రేషన్ బియ్యం అక్రమ తరలింపు కాకినాడ పోర్టు కేంద్రంగా గత 3 ఏళ్ళుగా ఏ విధంగా జరిగింది అనే మొత్తం వ్యవహారాలను పవన్ కళ్యాణ్ గారు అంటే వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వమే పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఒక రిపోర్ట్ తయారు చేశారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు చూసి ఫైనల్ చేసి సీఎం గారు కూడా చూసి కేంద్రానికి పంపించారనమాట. ఇది చాలా పెద్ద వ్యవహారంగా మారబోతోంది. ఇది కేంద్రం కూడా సీరియస్గానే తీసుకుంది. అయితే దీనిలో ఒక చిన్న టెక్నికల్ పాయింట్ ఏంటంటే, యాక్చువల్లీ G2G అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఒప్పందాలు కొన్ని ఉంటాయి. మన రాష్ట్రం నుంచి కొన్ని ఆహార ఉత్పత్తులు ఇతర రాష్ట్రాలకు వెళ్తాయి. అందులో భాగంగా నూకలు కూడా వెళ్తాయి. బియ్యం నూక ఆడతారు కదా, బియ్యం నూకలు ఆఫ్రికా దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతాయి. అది నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలోనే ఆ రవాణా జరుగుద్ది. అయితే ఇప్పుడు ఈ కాకినాడ పోర్టులో నూకలు పేరుతో రేషన్ బియ్యం తరలిస్తున్నారు అనే అనుమానంతో 3 చోట్ల చెక్ పోస్టులు ఏర్పాటు చేసి అఫీషియల్గా వెళ్తున్న నూకలను కూడా ఆపేస్తున్నారు. అది ఒక పెద్ద సమస్యగా మారింది. అసలు షిప్లు ఆపడానికి అనుమతి లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కూడా అనుమతి లేదు. ఎందుకంటే షిప్లన్నీ కూడా అంటే సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి, ప్లస్ వాళ్ళకి ఇంటర్నేషనల్ పర్మిట్లు ఉంటాయి కాబట్టి ఆ పర్మిట్లతో వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇప్పుడు అధికారులు, జిల్లా అధికారులు గత 10 రోజుల నుంచి కూడా అలర్ట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు అంత సీరియస్గా రెస్పాండ్ అవ్వడం, ప్లస్ పదే పదే ప్రతిరోజు దాని మీద అప్డేట్స్ తెప్పించుకోవడం, ఈరోజు ఎన్ని లారీలు వచ్చాయి, ఎన్ని ఆపారు, ఎన్ని వెళ్ళాయి, అసలు ఎంత ఎక్స్పోర్ట్ జరిగింది, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు డైలీ రిపోర్ట్స్ తీసుకుంటున్నారు. అలాగే అక్కడ సీసీ కెమెరాలు పెట్టారు. ఆ 3 చెక్ పాయింట్స్ పెట్టి 3 చెక్ పాయింట్స్ దగ్గర సీసీ కెమెరాలు కూడా పెట్టారు. ఆ సీసీ కెమెరాలు డైరెక్ట్ యాక్సెస్ సీఎంఓలో ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఉంది, పౌర సరఫరాల శాఖ మంత్రి గారి దగ్గర ఉంది. వాళ్ళు కూడా ఎనీ టైం మొబైల్లో చూస్తున్నారు, అంత సీరియస్గా తీసుకుంటున్నారనమాట. సో అందుకే దీనిలో వీళ్ళు కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఈ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్ వాళ్ళు కూడా వచ్చి అంటే ఎక్కువ అన్నీ ఆపొద్దు, కేవలం 0.01% మాత్రమే రైస్ ఉంటుంది, పేదల బియ్యం ఉంటుంది, మిగిలిన అన్నీ నూకలు ఉంటాయి కాబట్టి ఆపొద్దు అని చెప్తున్నారు. సో ఈ వాళ్ళకు కూడా ఈ తనిఖీల ఇబ్బందులు ఎక్కువగా రావడంతో ఎగుమతులకు అడ్డంకులు ఏర్పడుతున్నాయన్నమాట. మరోవైపు ప్రధాన కార్యాలయం నుంచి వచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా తదితర రాష్ట్రాల నుంచి కూడా రేషన్ బియ్యం ఆంధ్రప్రదేశ్కు వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కాకినాడ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అవుతోంది అనేది ప్రభుత్వం అఫీషియల్గా కేంద్రానికి రిపోర్ట్ ఇచ్చింది. దీనిలో ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 60% రైస్ ఉంటే మిగిలిన 40 అంటే అక్కడ నుంచి ఒక 100 టన్నులు వెళ్తే అందులో 60% 60 టన్నులు ఆంధ్రప్రదేశ్కి చెందినవి, మిగిలిన 40 టన్నులు ఇతర రాష్ట్రాలకు చెందినవి అనమాట. అవి కూడా రిపోర్ట్ ఇచ్చారనమాట. సో పౌర సరఫరాల శాఖ అధికారులతో మాట్లాడి వివరాలు తీసుకున్నారు. అనంతరం ప్రధాన కార్యాలయం నుంచి ఆదేశాలు రావడం, పౌర సరఫరాల శాఖ అధికారులు ఆ మేరకు వివరాలతో కూడిన నివేదిక పంపించడం, అక్రమ రవాణా కట్టడికి తీసుకోవాల్సిన చర్యలను కూడా మొత్తం డీటెయిల్డ్గా వివరించారు. సో అక్రమ రేషన్ బియ్యం అక్రమ రవాణా కట్టడి కేవలం రాష్ట్ర ప్రభుత్వం వలన మాత్రమే కాదు, కేంద్రం కూడా ఉండాలి. ఎందుకంటే రేషన్ బియ్యం పంపిణీలో ఈ సబ్సిడీ మొత్తంలో కేంద్రం కూడా డబ్బులు ఇస్తుంది. దాదాపుగా మన రాష్ట్రంలో 1,48,00,000 రేషన్ కార్డులు ఉంటే దానిలో 56 లక్షల రేషన్ కార్డులకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుండగా మిగిలినవన్నీ కూడా దాదాపుగా 90 లక్షలు, అరౌండ్ ఒక 90 lakhs 92 lakhs వరకు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది సబ్సిడీ అమౌంట్. నెలకు సుమారుగా 12,000 కోట్లు ఖర్చు అయితే దానిలో 75% పాత్ర కేంద్ర ప్రభుత్వ నిధులు ఉంటాయి. కాబట్టి కేంద్రం కూడా చాలా సీరియస్గా ఉండాలి. అలాగే ఈ పోర్టులన్నీ కూడా కేంద్రం కంట్రోల్లో ఉండడం, సో వాళ్ళే అనుమతులు ఇస్తుండడం, సో కాబట్టి కేంద్రం ఇన్వాల్వ్ అవ్వాలి. కేంద్రం దగ్గర నుంచే కొన్ని స్పష్టమైన ఆదేశాలు రావాల్సి ఉంది. సో దాని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా వర్కౌట్ చేస్తున్నారు అనమాట. అట్లా ఈ సీజ్ ది షిప్ అనేది కేంద్రం స్థాయిలో PMO వరకు వెళ్ళింది. Thank you.